అమ్మ ఈ పదం ఇంత తీయగా ఉంటుంది కదా. కాని ఈ పదం పలకాలి అన్నా, ఆ ప్రేమను పొందాలి అన్నా అందరికీ అదృష్టం ఉండదు. ఎందుకంటే కొంతమంది తల్లులు ఒళ్ళు కొవ్వుకి పిల్లల్ని కని వాళ్ల జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నారు. ఇంకా పిల్లలు బాగోగులు చూసుకొని వాళ్ళు ఎందుకు కన్నారు? సమాజంలో మీకు పిల్లలు లేకపోతే చులకనగా చూస్తారని కనేసి వాళ్ళని గాలికి వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? చూడు, నువ్వు ఒక ఆడదానివి అయితే నీ కూతురికి ఏ వయసులో ఏమి అవసరం ఉంటుందో నీకు తెలియదా? ఆమె అవసరాలు నువ్వు చూసుకోకపోతే ఎవర్ని అడుగుతుంది? తండ్రి మంచోడు కాదు, బంధువులు పట్టించుకోరు. అయినా కన్నతల్లికి నీకే లేనిది వేరేవాళ్లకి ఏమి పడుతుంది? నువ్వే అర్థం చూసుకోకుండా వదిలేస్తే వాళ్ళకి ఏమీ అవసరం? నీకు నీ కూతురు అవసరం ఏదొకరోజు పడుతుంది, అప్పుడు ఏ ముఖం పెట్టుకుని వస్తావు? అయినా నీలాంటిదానికి సిగ్గు ఉండదులే. ఎందుకంటే ఊసరవెల్లిలాగా రంగులు మార్చడం, ఎవర్ని ఎలా లోబర్చుకుని మాయ మాటలు చెప్పి కూతుర్ని అందరికీ దూరం చేసి నువ్వేదో మంచిదానిలా ప్రచారం చేసుకోవడం అలవాటు కదా. అందరూ నీ మాటలు నమ్మి కూతుర్ని పొగరిబోతుదానిలా, చెడ్డదానిలా నమ్మేసి నీ మాయలో పడిపోయారు. వాళ్ళు ఒకవేళ నమ్మకపోయినా నీకున్న డబ్బుతో అందర్నీ కొనేస్తావు కదా. ఇవన్నీ నాకెలా తెలుసు అనుకుంటున్నావా? పిల్లి పాలు తాగుతూ ఎవరూ చూడటం లేదు అనుకుంటున్నావు. నీ జీవితం, నీ చీకటి కోణం, ఎందుకు కూతుర్ని ద్వేషిస్తున్నావో అన్నీ తెలుసు. తెలియదు అనుకోవడం నీ భ్రమ. నీలాగా నీ బ్రతుకుని అల్లరి చేయలేను కదా.